పోలీసులు వట్టిగానే అరెస్టు చేయరు. మనం చేసిన తప్పేంది, అది ఎంత పెద్దది, దాంతోని ఎవ్వళ్ళెంత తిప్పలు పడ్డరు, గిట్లా అన్ని సోచాయించుకున్నాకనే అరెస్టు చేస్తారు. వాళ్ళు అరెస్టు చేసినాక ఏమన్నా తప్పొప్పులుంటే కోర్టు తీర్పు చెప్తుంది. అప్పటిదాకా కోర్టు చెప్పినట్లే వినాలే. అంతేగాని నేనేం తప్పు చేయలేదు, నేను అసొంటోని కాదని నకరాలు చేసి పోలీసోళ్ళను కోర్టును తప్పుదోవ పట్టిస్తే కథ ఇగింత ఆగానికి వస్తుంది. గలీజ్ పనులు చేసిండని అరెస్ట్ అయిన హసన్ ఎంపీ Prajwal Revanna ఆ కేసును ఇషారిస్తున్న పోలీసులనే సుడిపెడుతుండట. అసలు ఏమైంది, ఏం చేసినావు చెప్పమని అడిగితే, ఏం లేదు సార్, నన్ను వట్టిగా గీ కేసులో ఇరికిచ్చిర్రు, నేను అమాయకుణ్ణి, నాకసలు ఏ పాపం తెలియదు, నేనంటే గిట్టనోళ్ళు నన్ను బద్నాం చేయాలని చూస్తుర్రు అన్నట్లు ఉల్టా సమాధానాలు చెప్పుకుంటా పోలీసునే తిప్పలు పెడుతుండట. సిట్ అధికారులు ఏం అడిగినా కూడా అసలు నా తప్పే లేదన్నప్పుడు మీకేం చెప్పాలే అన్నట్లు చేస్తున్నాడట. అయితే మంగళవారం నాడు లోక్సభ ఓట్ల కౌంటింగ్ ఉంది కాబట్టి దానికంటే మొదలే గీ కేసును ఏదో మలుపు తిప్పాలని సోచాయించిన అధికారుల ముంగట రేవన్న అస్సలు గుట్టిప్పుతలేడట. దీంతోని ఆష్టగొన్న అధికారులు రేవన్న ఫోన్లో ఏమన్నా గలీజ్ వీడియోలు ఉన్నాయా, ఉంటే అట్లనన్నా ఏమన్నా దొరకబట్టొచ్చు అన్నట్లు ఉపాయాలు చేస్తుర్రట. ఒకవేళ ఏమన్నా దొరికితే అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు తీసిర్రు అనే దాన్ని బట్టి దొంగెవళ్ళు అనేది తేలొచ్చు అన్నట్లు ఉపాయాలు కడుతుర్రట. ఇక ఇదిట్లుంటే ఇదే కేసులో అరెస్ట్ అయిన రేవన్నోళ్ళ అమ్మ కూడా సోమవారం నాడు హైకోర్టులో బెయిల్ పెట్టుకుంటదేమో అని అంటుర్రు. రేవన్నోళ్ళ నాయన కూడా గీనాడుమే కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకొచ్చిండట. కొడుకు చేస్తున్న లాపర్వాతోని ఆయన బెయిల్ను కూడా రద్దు చేయాలని కోర్టును కోరిర్రట సిట్ అధికారులు. ఏదేమన్నా గాని కొడుకు రేవన్న చేసిన ఉద్దార్ ఖాన్ కి పెద్ద షిక్కులనే పడ్డరు వాళ్ళ అయ్యవ్వలు. ఇటు రేవన్న కూడా ఏమైంది ఏం కథ అని నోరిప్పకపోయేటాళ్లకు ఈ కేసును ఇంకెట్లా రేకి దేవాలే అని అనుకుంటుర్రట పోలీసులు. చూడాలే మరిగా ఆఖరికి ఏం తెలుస్తారో.